Sundara Kanda Parayanam. సుందరకాండ పారాయణములో ఈరోజు మనం 40వ సర్గ సీత హనుమంతుణ్ణి దీవించి సెలవు ఇయ్యడం గురించి తెలుసుకుందాము. జై శ్రీరామ్. హనుమ ధైర్యోక్తులను విన్న సీత, వానరవీర, నిన్ను చూశాక వాన కురిశాక సస్యపు మొలకలతో నిండిపోయిన భూదేవిలాగా ఆనందిస్తున్నాను. దుఃఖ శోకాలతో బక్క చిక్కిపోయి ఉన్న రాముణ్ణి నేను త్వరగా సృషించగలిగేటట్టే చేసే పూచి నీది. కాకి మీద కోపించి ఇషికాస్త్రం ప్రయోగించి దాని కన్నొకటి పిరికివేసిన గుర్తు చెప్పాను కదా, మరొకటి కూడా చెప్తాను విను. ఒకనాడు నేను ముందు పెట్టుకున్న బొట్టు చెరికిపోగా అప్పుడు రాముడు నాకు మనిషులతో బుగ్గను చుక్క పెట్టాడు. ఇది జ్ఞాపకం చేసుకోమను. వరుణునితోనూ మహేంద్రునితోనూ సాటివచ్చే నా రాముడా, నువ్వంతటి బలశాలివయ్యుండిని రావణుడు నన్నెత్తుక వచ్చి ఈ రాక్షసాంగనల మధ్య ఉంచగా నువ్వెలా సహించగలిగావు? దివ్యమైన ఈ చూడామణిని నేను ప్రాణాల కంటే ఎక్కువగా చూసుకుంటున్నాను. ఈ కష్టకాలంలో నేను దీన్ని చూస్తూ నిన్ను చూసినట్లే ఆనందిస్తున్నాను. ఇక నాకు శోకమే మిగిలింది. ఇక నేను బతకడం కష్టం. సహించరాని దుఃఖాలు, హృదయం చివికిపోయేటట్టు ఈ రాక్షసాంగనలు పలికే దుర్భుషాలు నీకోసం సహిస్తున్నాను. ఇక ఒక్క మాసం మాత్రమే నేను బతికి ఉంటాను. తర్వాత నిన్ను విడిచి మరి బతకలేను. ఈ రాక్షసరాజు ప్రవర్తన చాలా ఘోరంగా ఉంది. వీడు నా విషయమై చాలా దురాలోచనలు చేస్తున్నాడు. ఈ స్థితిలో నువ్వు కూడా చాలా దుఃఖిస్తున్నట్లు హనుమంతుడు చెప్పాడు. కనుక క్షణమైనా నేను బతికి ఉండలేను అని కూడా చెప్పు అంది. సీత మాటలు విన్న హనుమంతుడు, అమ్మా, నీ ఎడల గల శోకంతో రాముడు సర్వం మరిచియున్నాడు. నేను సత్యం మీద ఒట్టు పెట్టి ఇది చెప్తున్నాను. రాముడు దుఃఖించడం చూసి లక్ష్మణుడును పరితపిస్తున్నాడు. ఏమైనా చివరికి నువ్వు కనపడ్డావు కనుక ఇది శోకించవలసిన సమయం కాదు. ఈ క్షణములో నీ దుఃఖాలు అంతమైనాయనుకో. నీకోసమే ఎదురుతెన్నులు చూస్తున్న ఆ రామలక్ష్మణులు లంకాపట్నం బుగ్గి చేసేస్తారు నమ్ము. వారిద్దరూ సకల బంధుమిత్రులతో రావణుని నాశనం చేసి నిన్ను అయోధ్యకు తీసుకువెడతారు. ఇది సరే గాని రాముడు అతి సులభంగా తెలుసుకోతగ్గ ఆనవాలేమైనా ఉంటే అది నాకిచ్చి పంపు అని అడిగాడు. దీని మీద సీత, నేనిచ్చిన శిరోమణి అలాంటిది, అంతకంటే మంచి ఆనవాలు ఇది మరొకటి లేదు. నా ఈ శిరోమణిని చూడగానే రాముడు నీ మాటలు నమ్ముతాడు అని దృఢంగా చెప్పింది. అప్పుడు హనుమంతుడు ఆమెకు శిరసా నమస్కరించి బయలుదేరడానికి సిద్ధపడ్డాడు. అది చూసి సీత, హనుమ, సింహ పరాక్రములైన రామలక్ష్మణులను సకల మంత్రివర్గంతోనూ సుగ్రీవుని క్షేమం అడగానని చెప్పు. 10 మాటలెందుకు? ఆ మహాబాహుడు ఈ దుఃఖ సముద్రం నుంచి నన్నెలా రక్షిస్తాడో అలాగే చెప్పు. నా దుఃఖ వేగం నువ్వు గుర్తించావు. ఈ రాక్షసాంగను నన్ను బెదిరించడం కూడా చూశావు. ఇదంతా రామునికి తెలియచెప్పు. నీ ప్రయాణం సుఖంగాను నిరాఘాటంగానూ జరగాలి అంది. హనుమంతుడు దీంతో తన కార్యం చాలా వరకు నెరవేరినట్టు సంతృష్టి చెంది ఉత్తరముగా బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. 41వ సర్గ. హనుమంతుడు అశోకవనాన్ని నాశనం చేయడం. హనుమంతుడు అక్కడి నుంచి ఇవతలకు వచ్చి ఇలా ఆలోచించాడు. వచ్చిన పని చాలా వరకు నెరవేరింది. సీతామాత కనబడింది. అయితే ఇక్కడ సామధాన భేదోపాయాలు విడిచిపెట్టి దండోపాయం ఒక్కటే ప్రయోగించవలసినట్టు కనబడుతుంది. ఈ రాక్షసులు సామోపాయం గౌరవించరు. అతి ధనాఢ్యులై ఉన్నారు కనుక వీళ్ళ దగ్గర దానోపాయం కూడా చెల్లదు. బలదర్పితులైన వాళ్ళ మీద వేదోపాయమును పారదు. ఇక మిగిలిన దండోపాయం ఒక్కటే వీళ్ళకి రుచి చూప తగ్గది. ఈ కార్యం నెరవేరాలంటే బలపరాక్రమాలు చూపడం తప్ప మరో సాధనం లేదు. నేను రాక్షస వీరులను కొందరినైనా చంపితేనే వాళ్ళు మెత్తపడతారు. ఉద్దిష్టమైన కార్యం నెరవేర్చేటప్పుడు దానికి భంగం కలగకుండా మరికొన్ని పనులు కూడా నెరవేర్చగలిగిన వాడే ఏ పని అయినా చేయగలుగుతాడు. ఎంత చిన్న పని సాధించాలన్నా ఒక హేతువు చాలదు. ఇక పెద్ద పని విషయం చెప్పేదేమిటి? ఎవడు అనేక విధాల ఒక కార్యం సాధించగలగడో వాడేమైనా చేయగలుగుతాడు. కనుక నేనిప్పుడే ఈ రాక్షసుల బలాబలాలు తెలుసుకుంటేనే నేను సుగ్రీవుని ఆజ్ఞ నెరవేర్చినట్టవుతుంది. అయితే ఈ రాక్షసులకు నాకు సులభంగా యుద్ధమెలా పొసుగుతుంది? అప్పుడే రావణుడు తన వాళ్ళ బలపరాక్రమాలు నా బలపరాక్రమాలు బాగా తెలుసుకుంటాడు. కనుక రావణుడు మంత్రాలతోనూ రాక్షస వీరులతోనూ యుద్ధానికి వచ్చేటట్టు చేసి అతని మనస్సులోని ఉన్న భావము అతని బలము తెలుసుకుని మరీ పెడతాను. ఈ అశోకవనములో సకల వృక్షజాతులు లతల జాతులు ఉన్నాయి. ఇది చాలా చక్కగా ఉంది. ఇదంటే రావణునికి అతి ప్రీతిలా కనబడుతుంది. కనుక ఎండిపోయిన అడవిని అగ్నిహోత్రుడు బుగ్గి చేసేటట్టు మనం ఈ వనం నాశనం చేద్దాము. ఇది నాశనం చేస్తే రావణునకు చాలా కోపం వస్తుంది. దాంతో రాక్షస వీరుల్ని వెంటబెట్టుకొని రావణుడు యుద్ధానికి వస్తాడు. అలా వచ్చిన ఆ రాక్షస యోధులకు నాకు గొప్ప యుద్ధం అయిపోతుంది. నేను ఆ రాక్షస బలమంతా విలాసంగా నాశనం చేసి కిష్కింధకు వెళ్ళిపోతా. ఇలా నిశ్చయించుకున్న వాడే హనుమంతుడు వాయువు ప్రకోపించినట్టు చాలా క్రుద్ధుడై అందున్న మహావృక్షాల్ని కూల్చేయడం ప్రారంభించాడు. కొంచెంసేపటికే ఆ వనంలో ఉన్న చెట్లన్నీ నాశనమైనాయి. లతలన్నీ నేల మీద పడ్డాయి. జలాశయాలన్నీ అల్లకల్లోలమైపోయాయి.
క్రీడా పర్వతాలన్నీ నుజ్జైపోయాయి. చూడ్డానికి అది చాలా బీభత్సంగా అయిపోయింది. అది దావానలం వ్యాపించిన అడవిలాగా అయిపోయింది. రావణుని భార్యలకు అమితానందం కలిగిస్తూ వారికి ఆదరభాజనమైన ఆ వనం పూర్తిగా పాడైపోయింది. హనుమంతుడు మహాపరాక్రమశాలి, మహాధనాఢ్యుడు అయిన రావణునకు ఇలా గొప్ప అపకారం చేసి ఎంతమంది రాక్షసులు వచ్చినా యుద్ధం చేయడానికి సిద్ధంగా ప్రాకార తోరణం మీద సిద్ధంగా కూర్చున్నాడు. తదుపరి వీడియోలో 42వ సర్గ హనుమంతుడు రాక్షస కింకర్లను సంహరించడం, 43వ సర్గ హనుమంతుడు చైత్య ప్రసాదం నాశనం చేయడం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.